తెల్లవారుజామున ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థనాత్మ ఎవరైతే కలిగి ఉండి నిద్రమానుకుని లేచి మూడు నుంచి ఐదు గంటల లోపు ప్రభువును స్తుతిస్తూ సమస్యలన్నీ, పిల్లల సమస్యలు, కుటుంబ సమస్యలు, భర్త సమస్యలు, రోగాలు, రక్షణ లేని బిడ్డలకి రక్షణ అన్నీ నువ్వు ప్రార్థనలో దేవునికి చెప్పుకుంటుంటావో తెల్లవారుజామున లేచి ఆ ప్రార్థనలు దూతలు తీసుకుని వెళ్ళి రెండు చేతులు జోడించి వారి చేతుల్లో తీసుకెళ్ళి ప్రభు పాదాల దగ్గర కుమ్మరిస్తారట. తెల్లవారుజాము ప్రార్థనలో చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. కృప, మెయిన్ కృప ఆవరిస్తుంది తెల్లవారుజాము ప్రార్థన. తెల్లవారుజాము ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది, ఆ ప్రార్థన ఫలిస్తుంది. దేవుని బిడ్డలారా, మీరు ఏమనుకోనంటే తెల్లవారుజాములో లేవని వాళ్ళ గురించి ఆ దేవుని వాక్యం ఇచ్చిన హెచ్చరికను మీకు చూపిస్తాను.